Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items, healthy products ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు మీ ముందుకు ఏంటి అంటే, చాలా మంది ఎండాకాలంలో దీన్ని పెట్టుకుంటారు, కానీ చాలా మందికి ఇదైతే తెలియదండి. చాలా మంది చేసుకోలేరు, కొనుక్కొచ్చుకొని తింటుంటారు. మా దగ్గర ఏంటి అంటే స్వచ్ఛంగా మనకి ఏంటి అంటే గుమ్మడికాయ వడియాలు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చేసాము, గుమ్మడికాయ వడియాలండి. గుమ్మడికాయలతో ప్రిపేర్ చేసిన వడియాలు, గుమ్మడికాయ ఇంకా మినప్పప్పుతో దీన్ని ప్రిపేర్ చేస్తారండి. ఇది చాలా హెవీ టాస్క్, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలా మనకి దొరికేస్తే హ్యాపీగా తీసుకెళ్ళిపోవడం మంచిదండి. మంచి సోర్సెస్ నుంచి మంచి హై హైజీన్ లో మనకి తయారైపోతుంది. ఇది మనకి ఎండాకాలంలో చాలా ఎండ ఉంటే మాత్రమే ఎండుతుంది. ఇప్పుడు చేసుకోవడం అయితే సులభం కాదండి. గుమ్మడికాయలు వడియాలు ఏంటి అంటే నార్మల్ గా పప్పు అంచులోకి, సాంబార్ అంచులోకి కాకుండా అండి, దీంతో పులుసు కూడా ప్రిపేర్ చేస్తారండి. గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుంది. గుమ్మడికాయతో వడియాలతో పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. మా దగ్గర ఇదైతే అవైలబుల్ గా ఉంది. ఇది కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ ని విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.